మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 9వ తేదీ తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది, శ్రీ క్రోధినామ సంవత్సర telugu సంవత్సరం ప్రారంభం. ఈరోజు మనం చేసే కొన్ని చిన్న చిన్న పరిహారాల వల్ల సంవత్సరం మొత్తం మన ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఆ లక్ష్మీదేవి మరియు అన్నపూర్ణాదేవి దీవిస్తారు. మరి ఈ ఉగాది రోజు కనుక మీ ఇంట్లో బియ్యం డబ్బాలో ఈ వస్తువును పెట్టండి. ఈ సంవత్సరమంతా మీకు డబ్బుకు లోటు ఉండదు. ఉగాదికి మన హిందూ ధర్మంలో ఎంతో విశిష్టత ఉంది. ఈ ఉగాది రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా బియ్యం డబ్బాలో వీటిని పెట్టండి, అష్టైశ్వర్యాలను పొందండి. మరి ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఏం పెడితే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు అత్యంత ఇష్టంగా జరుపుకునే పండుగ ఉగాది. తెలుగువారికి ఉగాదితోనే సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది పండుగను ఒక్క telugu రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాల్లో ఒక్కొక్క పేరుతో జరుపుకుంటూ ఉంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నూతన సంవత్సరంలో చాలామంది గుడికి వెళ్ళి వారి యొక్క రాశి ఫలాలను, గ్రహస్థితులను తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకుంటూ ఉంటారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజు విధాత అయిన బ్రహ్మ ఈ జగత్తును సృష్టించాడని మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఎంతో విశిష్టత ఉన్న ఈరోజు బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పేది పెడితే మీ జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. మనకు సంవత్సరం ప్రారంభమయ్యేది ఈ ఉగాది నుండి. ఈ ఉగాది రోజు మీరు కొత్తగా తెచ్చుకున్న బియ్యంతో మనం చెప్పే విధంగా చేయాలి. అలాగే ఆ బియ్యం డబ్బాలో మనం చెప్పుకోబోయే ఈ వస్తువులను కనుక పెడితే మీ ఇంట్లో సిరుల వర్షం అనేది కురుస్తుంది. అంతేకాదు, మీ ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది. బియ్యంతో చేసే ఏ పరిహారమైనా మీకు మంచి సుఫలితాలను ఇస్తుంది. మన హిందూ ధర్మంలో బియ్యానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. బియ్యం లేదా అన్నం రెండూ కూడా పరబ్రహ్మ స్వరూపాలే. బియ్యాన్ని వంటపరంగానే కాక దైవారాధనలో కూడా ఉపయోగించటం జరుగుతుంది. చాలామంది బియ్యాన్ని నెలకు ఒక్కసారి కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. నెలకు సరిపడా బియ్యాన్ని ఒకేసారి తెచ్చుకుంటారు. కొంతమంది 3 నెలలకు, 6 నెలలకు, ఇంకొంతమంది సంవత్సరానికి సరిపడా బియ్యాన్ని వడ్లను కానీ తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. బియ్యం నిండుకోకముందే ఇంకొక బియ్యం మూటను తెచ్చిపెట్టుకుంటారు. మరి ఎవరింట్లో అయితే బియ్యం నిండుగా ఉంటాయో వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, బియ్యం మూటను తెచ్చిన తరువాత అందులోంచి కొంత బియ్యాన్ని కులదేవత పేరుతో కానీ ఇష్టదేవత పేరుతో కానీ బియ్యం తీయాలి. బయట నుండి తెచ్చుకునే బియ్యం నుండి కొంత బియ్యాన్ని దైవానికి తీయాలి. అందులో కొన్ని బియ్యంతో అక్షంతలు చేసుకోవాలి. మరికొన్ని బియ్యాన్ని దైవం కోసం నైవేద్యం చేయటం కోసం వినియోగించుకోవాలి. లేదా ఇతరులకు దానంగా ఇవ్వాలి, లేదా దేవాలయంలో ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో తిండికి ఎప్పటికీ లోటు అనేది రాదు. బియ్యాన్ని ఇతరులకు దానంగా ఇవ్వటం వల్ల చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అయితే కొత్త బియ్యం బస్తాను తెచ్చిన వెంటనే కొంత బియ్యాన్ని ప్రక్కకు తీసుకొని పెట్టుకోవాలి. అలా కాకుండా వంటల్లో ఆ బియ్యాన్ని ఉపయోగించిన తరువాత అలా బియ్యం తీయకూడదు. మీరు ప్రతి నెలా తెచ్చుకునే బియ్యాన్ని ఇలా ఇతరుల కోసం లేదా ఇష్టదేవత కోసం తీస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు నాలుగు వైపుల నుండి కూడా ధనాన్ని అనుగ్రహిస్తుంది. ఈ యొక్క పనిని చేస్తే చాలు, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి మీకు అనుకూలంగా మారుతుంది. లక్ష్మీదేవితో పాటు అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా కలిగి తిండికి ఎటువంటి లోటు ఉండదు. బియ్యాన్ని ఇతరులకు దానం చేస్తేనే ఇన్ని ఫలితాలు ఉంటే, అదే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే వస్తువులను పెట్టుకుంటే అసలు ధనానికి లోటు అనేది ఉండదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. మరి బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలో చూద్దాం. ముందుగా ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. పసుపు రంగు వస్త్రం లేకపోతే తెల్లగుడ్డను పసుపు నీటిలో ముంచి పసుపుగా చేసుకోవచ్చు. ఇలాంటి గుడ్డను తీసుకొని అందులో 5 లేదా 11 రూపాయి లేదా 2 రూపాయల కాయిన్స్ అందులో వేయాలి. దానిని ఒక చిన్న మూటలా కట్టి ఆ మూటను ఈ ఉగాది రోజు బియ్యం డబ్బాలో పెట్టాలి. బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. ఇలా ఉగాది రోజు కనుక చేస్తే మీ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. అప్పులు తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అలాగే ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఇంకొక వస్తువును ఉంచుకుంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఆ వస్తువు ఏంటంటే అదే ఇంగువ. కూరలో రుచి కోసం వాడే ఇంగువను ఒక క్లాత్లో వేసి చిన్న మూటలా చేసి బియ్యం డబ్బాలో పెట్టాలి. ఇంగువ ఘాటైన సువాసన కలిగి ఉంటుంది కాబట్టి బియ్యం పాడవకుండా కూడా ఉంటాయి. 2 లేదా 3 మూటలను బియ్యం డబ్బాలో వేయండి. ఇలా ఇంగువ మూటలను బియ్యం డబ్బాలో ఉంచితే ఆ బియ్యం ఎన్ని నెలలైనా పాడవకుండా ఉంటాయి. బియ్యం పాడవకపోతే తిండికి ఎటువంటి లోటు ఉండదు. బియ్యానికి మనం ఎంత గౌరవం ఇస్తే బియ్యం మన దగ్గర అంత ఎక్కువగా నిలుస్తుంది. చాలామంది బియ్యాన్ని ఎక్కువగా స్టోర్ చేసుకోవటానికి ఇష్టపడరు. ఎందుకంటే బియ్యం ఎక్కువ కాలం ఉంటే అవి పురుగు పట్టేస్తాయి. కానీ బియ్యం పురుగు పట్టకుండా ఉండటానికి ఇంగువ పొట్లాలను బియ్యం మూటలో లేదా డబ్బాలలో వేయండి.
బియ్యం ఉండే మూలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి. అంటే బియ్యాన్ని మనం ఎక్కడైతే ఉంచుతామో అక్కడ ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. దుమ్ము ధూళి లేకుండా ప్రతిరోజు ఊడ్చే విధంగా ఆ బియ్యం డబ్బాను ఏర్పాటు చేసుకోండి. బియ్యం ఉన్న దగ్గర లక్ష్మీదేవి నిలుస్తుంది. అలాంటి బియ్యం దగ్గర ఎంత శుభ్రంగా ఉంచితే అంత మంచిది. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో నిలుస్తుంది. బియ్యం డబ్బాను శుచిగా శుభ్రంగా చూసుకుంటే ఆ ఇంట్లో దేనికి లోటు అనేది లేకుండా లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి చూసుకుంటారు. మరి మర్చిపోకుండా బియ్యం డబ్బాలు చిల్లర కాయిన్స్ మరియు ఇంగువ పొట్లాలను పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. బియ్యం డబ్బాలో పెట్టిన కాయిన్స్ను కొద్ది రోజుల తరువాత గుడిలో హుండీలో కానీ గుడి దగ్గర ఉండే బిచ్చగాళ్లకు కానీ ఇవ్వండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ప్రతి నెల కొంత బియ్యం ఇష్టదేవత పేరున తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి, లేదా ఆ బియ్యంతో నైవేద్యం కానీ చేయండి. ఇలా చేసి ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ విధంగా ఉగాది రోజు చేస్తే ఆ సంవత్సరం మొత్తం తిండికి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి ఉగాది రోజు బియ్యం డబ్బాలు వీటిని పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. మీ ఇంటిని సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగటానికి ఇది ఒక చక్కటి పరిహారం. మరి మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ జీవితంలో దేనికి లోటు లేకుండా చేసుకోండి. ఉగాదిలో ఉగా అనగా నక్షత్ర గమనము, జన్మ, ఆయుష్ అని అర్థాలు. వీటికి ఆది ఉగాది అనగా ప్రపంచం యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు కాబట్టి ఉగాది అని పిలుస్తారు. ఉగాది నుండి telugu సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఈరోజు కొత్తగా పనులు ప్రారంభించటం అనాదిగా వస్తుంది. బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తుంటాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేల్కొని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకొని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయటానికి తగినంత శక్తి సామర్థ్యం బ్రహ్మ దగ్గర లేదు. ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనస్సులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షమవగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు: దేవా, నీకు తెలియంది ఏదీ లేదు. నీ వల్లే ఈ లోకాలన్నీ పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా వద్దనున్న వేదాలను అపహరించి మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవటం వల్ల సృష్టి చేయటంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా అంటాడు: బ్రహ్మదేవా, విచారించకు. నేను ఈ మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో ఎక్కడ ఉన్నా ఆ సోమకుణ్ణి వెతికి పట్టుకొని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని సముద్రంలోకి వెళ్తాడు. సోమకాసురుడు దొంగిలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకొని మింగుతాడు. కానీ అతనికి ఆకలి తీరలేదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతుండగా ఆ సమయంలో చేపరూపంలోనున్న శ్రీహరిని చూసి మింగాలని ప్రయత్నిస్తాడు. ఆ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవ్వటం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో చేపరూపంలోనున్న శ్రీ మహావిష్ణువు కోరలతో పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులోనున్న వేదాలను ఒక దక్షిణావర్త శంఖం తీసుకొని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలోనున్న వేదాలను చూసి బ్రహ్మదేవుడు సంతోషించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చి, బ్రహ్మదేవా, ఈ సృష్టిని కొనసాగించమని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకొని సృష్టి చేస్తాడు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అని అర్థాలు వస్తాయి. వీటికి ఆది ఉగాది. ఈ రోజే కలియుగం ప్రారంభమైంది. త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. తెలుగువారే కాదు, ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ ఉగాదిని వివిధ రకాల పేర్లతో వైభవంగా జరుపుకుంటారు. ఉగాది పర్వదినం రోజు తెల్లవారుజామునే ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరించుకుంటారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ugadi pachadiతో దినచర్య ప్రారంభిస్తారు. ఈ ఉగాది రోజున కొన్ని కొన్ని రంగుల్లో ఉండే దుస్తులు వేసుకోకూడదు. వేసుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు మీ కుటుంబంతో సంతోషంగా జీవించాలంటే ఈరోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులు ధరించాలి. కొన్ని కొన్ని రంగుల వల్ల కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. ఉగాది రోజు అందరూ కొత్త దుస్తులు ధరించాలని నానుడి. అలా ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరమంతా బాగుంటుందని ఒక నమ్మకం ఉంది. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కునే స్తోమత లేనివారు పాత బట్టలనే ధరించవచ్చు. కానీ చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. ఈ రోజు ఉతకని బట్టలు ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుంది. కనుక అందరూ ఉగాది రోజు చక్కగా ఉతికిన బట్టలు ధరించండి. అలానే కొత్త బట్టలు ధరించండి. ఇలా కొత్త బట్టలు వేసుకున్నా లేదా పాత బట్టలు వేసుకున్నా ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, చాలా మంచిదని, సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు.
ఈ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి తిథి అనేది మంగళవారం వచ్చింది. అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం ఈసారి మంగళవారం వచ్చింది. మంగళవారం ఇలా telugu సంవత్సరం ప్రారంభమవ్వటం శుభాన్ని కలిగిస్తుంది. మంగళ అంటే శుభం అని అర్థం. మంగళవారానికి అధిపతి కుజుడు. ఇతన్ని అంగారకుడు అని పిలుస్తారు. కుజ శబ్దానికి భూమి నుండి పుట్టినవాడు అని అర్థం ఉంది. ఎర్రగా ఉన్న కారణంగా కుజగ్రహాన్ని అరుణగ్రహం అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈరోజు అనగా ఉగాది ఈ సంవత్సరం మంగళవారం వచ్చింది కాబట్టి ఈరోజు చిన్నలు పెద్దలు ఆడవారు ఎవరైనా సరే ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఈ రోజుకు అంగారకుడు అధిపతి. ఇలాంటి రంగు దుస్తులు ధరిస్తే ఈ రోజు ఖచ్చితంగా శుభఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఆడవారు ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే భర్తకు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. రాబోయే కొత్త సంవత్సరంలో తిరుగులేని విధంగా మీకు కలిసి వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే ఈరోజు పిల్లలు పెద్దలు ఆడవారు ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే వారికి ఆయుష్ పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. కుజుడి అనుగ్రహం కలుగుతుంది. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇలా శుచిగా ఉండే దుస్తులు ధరించి ఉగాది రోజు ఉగాది పచ్చడితో మీ దినచర్య ప్రారంభించండి. ఈరోజు దేవాలయానికి కుటుంబ సభ్యులంతా వెళ్ళి దైవాన్ని దర్శించుకొని సంవత్సరమంతా ఆటంకాలు లేకుండా శుభం కలిగేలా దీవించమని వేడుకోండి. ఉగాది రోజు చేసే మరొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం. ఉగాది రోజు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం చేసి నూతన సంవత్సరంలో శుభాశుభాలు ముందే తెలుసుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు పొరపాటును కూడా నలుపు నీలం రంగు దుస్తులు ధరించకూడదు. అలా ధరిస్తే దరిద్రానికి సంకేతం. పొరపాటును కూడా ఈరోజు నలుపు నీలం రంగు దుస్తులు ఈరోజు ధరించకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ శోభకృత్నామ ఉగాది రోజున ఈ చిన్న పనులు చేసి అదృష్టాన్ని పొంది కొత్త సంవత్సరంలో అదృష్టానికి ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఈరోజు ఉపవాసం ఉండి బ్రహ్మను పూజించిన వారు సంవత్సరమంతా సుఖంగా ఉంటారు. అంతేకాదు, ఈరోజు ఇష్టదేవత ఆరాధన వల్ల ఏ కార్యమైనా విజయవంతంగా స్వీకరించగలమనే ధైర్యం, మనోబలం, ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. తరువాత పంచాంగ శ్రవణం చేయాలి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణమనే 5 అంగాలు కలది పంచాంగం. ఉగాది రోజు సంవత్సర పంచాంగాన్ని మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించాలి.
సంపదలను కోరేవారు తిథి విషయమై జాగ్రత్త వహించాలి. దీర్ఘ ఆయువు కోరేవారు వారం విషయంలో, పాప విముక్తి కోరేవారు నక్షత్ర విషయంలో, రోగ విముక్తి కోరేవారు యోగం విషయంలో, కార్యసిద్ధి కోరేవారు కరణం విషయంలో జాగ్రత్త వహించాలి. అంటే ఏ పని చేసినా ఈ పంచాంగాల శుద్ధి మరియు గ్రహ నక్షత్రాదుల ప్రభావం తెలుసుకొని ప్రవర్తిస్తే జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. ఇందుకు పంచాంగ విజ్ఞానం చాలా అవసరం. అదేవిధంగా ఈరోజు రైతులు సాయంత్రం తమ పంట పొలాల్లో ఏరువాక సాగుతారు. అంటే పొలంలో పూజ చేస్తారు. ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించి ఈ సంవత్సరం పంటలు బాగా పండాలని కొబ్బరికాయను కొట్టి దైవారాధన చేస్తారు. ఇక ఉగాది రోజున పొరపాటును కూడా ఈ వస్తువులను దానం చేసినా, వేరే వారి చేతికి ఇచ్చినా ఇంట్లోని ధనం అస్సలు నిలువదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పొరపాటున ఉగాది రోజు ఈ వస్తువులను ఇంటికి వచ్చిన బంధువులకు కానీ లేదా వేరే వారికి కానీ ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కొత్త సంవత్సరంలో ఇక మీరు కష్టాలు అనుభవించక తప్పదు. ఉగాది రోజు చాలామంది దానాలు చేస్తుంటారు. అలా దానం చేసేవారు పొరపాటును కూడా చీపురును దానంగా ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు ఊరికే ఖర్చవుతూ ఉంటుంది. అలాగే ఉగాది రోజు కొబ్బరి నూనెను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా మీ చేతితో కొబ్బరి నూనె ఇవ్వకూడదు. అలానే మీ చేతితో రాయకూడదు కూడా. అలాగే కొబ్బరి నూనెను ఫ్రీగా ఎవరికీ ఇవ్వకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి వారి వెంటే వెళ్ళిపోతుంది. ఇంట్లో వారి చేతికి ఇవ్వవచ్చు, కానీ బయట వాళ్లకు మాత్రం కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు. అలాగే ఈరోజు కత్తులు, కత్తెర్లు, సూదులు లాంటి పదునైన వస్తువులు కూడా ఎవరి చేతికి కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల రాబోయే సంవత్సరంలో మీకు వైరం వస్తుంది, దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది, ఏది చేసినా కలిసిరాదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి. కనుక ఉగాది రోజు ఇలాంటి వస్తువులను ఎవరికీ ఇవ్వవద్దు. అలాగే ఈరోజు ఆహారం దానం చేసేవారు పాడైపోయిన ఆహారాలను దానం చేయవద్దు. దీనివల్ల న్యాయ సంబంధమైన సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు చిరిగిన వస్తువులను దానం చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు దాన ధర్మాలు చేసేటప్పుడు, వేరే వారి చేతికి వస్తువులను ఇచ్చేటప్పుడు ఈ నియమాలను తప్పక పాటించండి. లేదంటే దరిద్రదేవత మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంది. కనుక తప్పక ఈ నియమాలను పాటించండి.
ఈరోజు ప్రతి ఒక్కరూ బ్రాహ్మీ ముహూర్తానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు పూజగది శుభ్రపరచుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించుకోవాలి. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే తలంటి తైలంతో స్నానం చేయాలి. ఎందుకంటే ఈరోజు తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి కొలువై ఉంటారు. ఈరోజు ఇలా చేయటం వల్ల మన శరీరం పవిత్రమై కొన్ని రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను తలంటి స్నానానికి వాడవచ్చు. ఈరోజు తైలంతో తలంటి స్నానం చెయ్యని వారు నరకానికి పోతారని పురాణ వచనం. పూర్వం ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే అందరూ నువ్వుల నూనె పట్టించి తలస్నానం చేసేవారు. ముందుగా సూర్యోదయానికి ముందు ugadi pachadini ప్రసాదంగా స్వీకరించిన తరువాత ఆ రోజు ఎన్నిసార్లైనా ఉగాది ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ugadi pachadi ఈ పండుగకు ప్రత్యేకం. షడ్రుచుల సమ్మేళనం అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే 6 రుచులు కలిసిన ugadi pachadi తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులు, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ugadi pachadi మనకు తెలియజేస్తుంది. ఇలా ఈరోజు ugadi pachadi తింటే మనిషి శరీరం వజ్రంలా మారుతుందని, దీర్ఘ ఆయుష్ కలుగుతుందని, అంతటి ఔషధతత్వం ugadi పచ్చడికి ఉందని పూర్వం మహర్షులు గ్రహించి ఈ పచ్చడిని ఈరోజు ప్రసాదంలా తినాలని నియమం పెట్టారు. ఈరోజు వేప పువ్వుతో చేసిన ugadi pachadi తినటం వల్ల ఆరోగ్యంతో పాటు సర్వ సంపదలు కలుగుతాయని, సంవత్సరమంతా సుఖంగా ఉంటారని మన పెద్దలు చెప్పారు. ఈరోజు ఎవరైతే పరగడుపున వేపపూతతో చేసిన ugadi పచ్చడిని తింటారో అలాంటి వారికి పూర్ణాయుర్దాయం, వజ్రంతో సమానమైన దేహం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి సంవత్సరమంతా సుఖంగా ఉంటారని పెద్దలు చెప్తారు. ఉగాది రోజు పరగడుపున ugadi pachadi తింటే మనిషి దేహం వజ్రంలా మారుతుందని, అంతటి పోషకాలు అందులో ఉన్నాయని గ్రహించి ఉగాది రోజు ఇలా తినాలని మన పెద్దలు ఆచారంగా పెట్టారు. ఈ రోజు ఇలా ugadi pachadi తినటం వల్ల ఇందులోని పోషకాలు రక్తంలో కలిసిపోయి సంవత్సరం వరకు వాటి ప్రభావాన్ని చూపి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అదేవిధంగా షడ్రుచులు, 6 రుచులు కలిసిన ugadi pachadi అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు, ఈ 6 రుచులు సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను ఒకే విధంగా స్వీకరించాలనే సందేశాన్ని ugadi pachadi మనకు తెలియజేస్తుంది. ఈ ugadi పచ్చడిని ఈ కాలంలో వేపపూత ఉన్నంతకాలం తినటం చాలా మంచిది. ugadi pachadi తినే ముందు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని చదివి తినటం వల్ల సకల ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్టా వినాశాయ నింబకందల భక్షణం అంటే అర్థం, వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినటం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుందని, సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని అర్థం. ఈ ugadi pachadi మనకు సంవత్సరం వరకు రోగాలు రాకుండా మన శరీర వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ugadi pachadi తినటం వల్ల ఎటువంటి వైరస్ మన శరీరాన్ని తాకకుండా ఒక కవచంలా మనల్ని కాపాడుతుంది. ఎటువంటి వైరస్ అయినా పారిపోవాల్సిందే. వేప పువ్వు మన కడుపులోని క్రిములను నాశనం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అనేక రకాల చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది, కుష్ఠరోగాన్ని నయం చేస్తుంది, నాలుకకు రుచిని కలిగిస్తుంది, వాతాన్ని హరిస్తుంది. ఇక పచ్చి మామిడి, ఇందులో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది మన శరీరానికి చాలా అవసరం. ఇది మన శరీరంలో పేరుకుపోయిన మలినాల్ని బయటకు పంపించి మలబద్ధక సమస్య రాకుండా చేస్తుంది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది, రక్త విరోచనాలను అరికడుతుంది, వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. ఇందులోని బెల్లం మనల్ని ఆహ్లాదంగా ఉండేలా చేస్తుంది, రక్తం పట్టేలా చేస్తుంది, దగ్గు, అజీర్తి, అలర్జీ, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది మరియు బరువును తగ్గిస్తుంది. అదేవిధంగా చింతపండు పులుసు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, విరోచనకారిగా పనిచేస్తుంది, జీర్ణాశయంలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపించి మనకు ఎంతో మేలు చేస్తుంది, పేగులను శుభ్రపరుస్తుంది. ఇక అరటిపండు మనకు జ్ఞాపక శక్తిని ప్రసాదిస్తుంది, మనం ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది, చిన్న చిన్న వ్యాధులు రాకుండా కాపాడుతుంది. మొత్తంగా ugadi pachadi తినటం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుంది, ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించేలా చేస్తుంది, వైరస్, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల్ని రాకుండా మనల్ని కాపాడుతుంది. ఈ పచ్చడి వేపపూత ఉన్నంతకాలం చేసుకుని తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. లేదా కనీసం శ్రీరామ నవమి వరకు అయినా తినటం మంచిది.